మాజీ సీఎం జగన్ కు మంత్రి నారాయణ కౌంటర్ ఇచ్చారు. జగన్ అధికారంలోకి వచ్చాక మాట మార్చారని, వర్షాల వల్ల అమరావతి పనులు జరగలేదని, ఇప్పుడు పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. ఇక సీఎం ఎక్కడ కూర్చుంటే అది రాజధాని అవుతుందా అని ప్రశ్నించారు. అసెంబ్లీ సాక్షిగా రాజధానికి జగన్ అంగీకరించారని గుర్తు చేశారు. నది అంతర్భాగంలో రాజధాని నిర్మాణం అన్నది అవాస్తవమన్నారు. జగన్ నెగటివ్ మైండ్ తో ఉన్నారన్న మంత్రి నారాయణ జగన్ రాజధానిపై స్టడీ చేయాలన్నారు.
నానా ఇష్యూస్ జరిగి రైతు సోదరులు దాదాపు 5 సంవత్సరాలు నానా ఇబ్బందులు పడ్డారు. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే అమరావతి క్యాపిటల్ సిటీని టేకప్ చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూటమిలో తరఫున చెప్పటం, ప్రభుత్వం రాగానే దాన్ని టేకప్ చేయమని చెప్పటం, దాన్ని వెంటనే టేకప్ చేయటం. అనేక legal issues, technical issues, legal issues ఉన్నాయి. అనేక దగ్గరలో 5 సంవత్సరాల్లో వాళ్ళు కట్టిన బిల్డింగ్స్ కానీ రోడ్స్ కానీ ప్రొటెక్షన్ లేక థెఫ్ట్లు జరిగినాయి. ఏదైనా మాట్లాడేటప్పుడు నాయకులు దాన్ని పూర్తిగా స్టడీ చేసి ఆ తర్వాత మాట్లాడితే బాగుంటుంది. ఇలాంటి ఏమవుతుందంటే ప్రజలని రాంగ్ డైరెక్షన్లో పట్టించినట్టు ఉంటుంది. బహుశా నిన్న ల్యాండ్ పూలింగ్ స్టార్ట్ చేసాము. ఒక విలేజ్లో వాళ్ళు 21% ల్యాండ్ ఇచ్చారు. వాళ్ళ దగ్గర 1900 ఎకరాలు ఉంటే 400 ఎకరాల ల్యాండ్స్ ఒకేసారి అరగంటలో ఇచ్చారు. వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, ఇంకా ఆగదని బ్రేక్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అమరావతి రాజధాని ఆగదు. రాబోయే 1.5 ఇయర్ లోపల ఈ ట్రంక్ రోడ్స్ అన్నీ కంప్లీట్ చేస్తాం. 2-2.5 ఇయర్స్లో లేఅవుట్స్ రోడ్స్ కంప్లీట్ అవుతాయి. 3 ఇయర్స్లో ఐకానిక్ బిల్డింగ్స్ కవర్ అవుతాయి. రాష్ట్ర ప్రజలందరికీ నేను చెప్తున్నాను, మేము అన్నీ స్టడీ చేసి సైంటిఫిక్గా, టెక్నికల్గా, ఎక్కడ టెక్నికల్ ఇష్యూస్ రాకుండా ఎక్కడ అమరావతి కట్టాలో అక్కడే కడతాను. కాబట్టి ఎవరైనా మాట్లాడేటప్పుడు దయించి ప్రజలని అడ్డదారులు పట్టించకుండా, ప్రజలకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా.